అర్ధరాత్రి పన్నెండు గంటలకి కళ్ళొస్తున్నాయా తెల్లవారుజామున మూడు గంటలకి కళ్ళు వస్తున్నాయా తర్వాత మళ్ళీ ఆరింటికి తెల్లారిపోయిన తర్వాత కళ్ళు వస్తున్నాయా వీటికి ఒక్కొక్క టైంలో వచ్చేటటువంటి ఒక్కొక్క కళకి ఒక్కొక్క అర్థం ఉంటుంది దానితో మీ జీవితం మీద ప్రభావం ఉంటుంది అంతేకాదు మర్నాడే ఆ ప్రభావం కనబడుతుంది అలాగే కళల్లో టైంలే కాకుండా మనకు వచ్చేటటువంటి కళల్లో ఉన్నటువంటి వస్తువులు కానీ జంతువులు కానీ మనుషులు కానీ దెయ్యాలు కానీ ఇలా మీకు వచ్చేదానికన్నిటికి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది ఆ అర్థం ప్రకారమే మనకి జరుగుతుంది జీవితంలో ఇప్పుడు ఉదాహరణకి మనకి రేపు ఏదైనా కీడి జరగబోతుంది అనుకోండి ముందు రోజు నుంచే మనకి రెండు మూడు రోజులు ముందు నుంచి మనసు కీడిస్తా ఉంటుంది ఏదో ఏదో అవుతున్నట్టుగా ఏదో గుండె పిండేసినట్టుగా ఉంటుంది కాబట్టి ఇలాంటివన్నిటికీ దేనికి కారణం అంటే మనకి ఈ శకునాలు అంటాం దాన్ని ఇప్పుడు ఒక శిష్యుడు ఉన్నాడు హరీష్ మరి బండి మీద విపరీతంగా రోజుకి మనకి ఎంత లేదైనా పాపం ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు మినిమం వెళ్ళేవాడు తర్వాత అలా పదిహేను సంవత్సరాలు వెళ్ళినటువంటి అతనికి ఒక రోజు కలొచ్చింది అతను బండి మీద నుంచి పడిపోతున్నట్టు అది ఎప్పుడు వచ్చిందండి తెల్లార్జోన మూడు గంటలకు వచ్చింది మరి కరెక్ట్గా మర్నాడు తెల్లార్జోన పడిపోయారు పాపం చేతులకి దెబ్బలు తగిలి చిన్న చిన్న దెబ్బలు అయినప్పటికీ కూడా ఇది నిజ జీవితంలో జరిగిందా లేదా జరిగిందా ఇకపోతే మనకి అత్యద్భుతంగా ఎదగాలి అనే తపనతో చాలా మంది ఉంటారు కష్టపడతా ఉంటారు కుంభరాశిలో ఏలినాటి జరుగుతున్నప్పుడు కూడా ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదులో ఒక వ్యక్తికి ఏనుగల్లోకి వచ్చింది మరి మర్నాడే ఒక యాభై లక్షల రూపాయలు వర్క్ వచ్చింది అతనికి ఆ వర్క్తో అతను అప్పులన్నీ తెచ్చేసుకున్నాడు ఈ విధంగా ఒక వ్యక్తికి లారీ కల్లోకి వచ్చింది లారీ కల్లోకి వచ్చిన నాలుగు రోజులకి ఒక నల్లని వ్యక్తి వచ్చాడు వచ్చి ఈ యొక్క లారీ అమ్మకానికి ఉందండి అన్నారు కొన్నాడు అతను ఏమైందో తెలుసా ఆ లారీ వల్ల అతనికి రెండు ఇల్లులు లారీ వ్యాపారం బాగానే ఉంటుందని మనం పెట్టుకుంటాం కదా లారీ ఎంత ఉంది వస్తుంది రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు లారీ క్లీనరు రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు డ్రైవరు అటు బండి వదులుకోలేక ఇటు వ్యాపారాన్ని ఆపుకోలేక ఏం చేశాడంటే అతను ఆ ఇల్లు ఒక ఇల్లు నెమ్మదంగా అమ్మేసుకోవడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా అదృష్టం కానీ లేకపోతే మనకు వచ్చేటటువంటి దురదృష్టం కానీ ఇవన్నీ కళల రూపంలో మనకి భగవంతుడు మనకి ప్రసాదిస్తాడు తర్వాత చాలామందికి పాముల కల్లోకి వస్తూ అంటే చాలా రకాల కళ్ళకు వస్తాయి ఎక్కువగా వచ్చేటటువంటి వాటి అన్నిటిని కూడా ఒక కేటగరైజ్ చేసి చెప్తున్నాను పాముల కల్లోకి వస్తాయి ఆ పాములు నేల మీద పాములు నీటిలో పాములు ఇలా వస్తాయి కదా ఇలా వచ్చినప్పుడు పాము మిమ్మల్ని పెద్దవాళ్ళు మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పాము కాటేయాలండి కాటేస్తేనే మంచి కల లేకపోతే పాము అనేటటువంటిది గాలి దెయ్యము అని చెప్తూ ఉంటారు పాము వస్తే ఏమవుతుందో తెలుసా మీకు చక్కగా ధనం ధనం రాబోతుంది నాగదేవత పాము అందువలన గాలి దెయ్యం అని పెద్దల పాపం మామూలుగా చెప్తూ ఉంటారు అలా కాకుండా మనం ఈ జ్యోతిషపరంగా మనం కనుక తీసుకున్నట్లయితే మనకు కొన్ని అర్థాలు ప్రత్యేకంగా మనకి చేపల కల్లోకి వచ్చినప్పుడు నీటి జంతువుల కల్లోకి వచ్చినప్పుడు కప్ప నీటు నీరు ఉన్నటువంటి ఇవన్నీ కూడా మనకి పైకి పైకి తేలుతున్నట్టు కళ్ళకు వస్తున్నాయి అనుకోండి మనం కష్టాల నుంచి బయటకు వచ్చేస్తున్నట్లేక అదృష్టం మనల్ని భరించబోతుంది అని అర్థం ఎక్కువగా సామాన్యంగా అందరికీ ఎవరి కళ్ళకి వస్తారు తెలుసా యూత్ చదువుకునేటటువంటి పిల్లలకి మరి వాళ్ళకి పుస్తకాలు పెన్లు కళ్ళకు రావాలి కానీ ఈ మధ్యకాలంలో వాట్సాప్లు ఫోన్లు కళ్ళకి వస్తున్నాయి ప్రేమంలో పేగలోతులు దిగిపోయినటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళకి వాళ్ళ ప్రియుళ్ళు ప్రియురాళ్ళు కళ్ళలోకి వస్తారు ఇది సహజమే కానీ ఈ ప్రియులు ప్రియులు ప్రియురాళ్ళు కళ్ళకి వస్తే త్వరలోనే మనకి మన జీవితం అయిపోతుందని అర్థం అనమాట త్వరలోనే మనకి కెరీర్ పరంగా మనం దెబ్బతింటాం ఆ తర్వాత మన భవిష్యత్తు దెబ్బ తినేటటువంటి ఛాన్స్ ఉంది అని ఎందువల్లండి బాబు ఇదేంటండి మాకు ఆలయ కళ్ళకి వస్తున్నారంటే ఇప్పుడు డైరెక్ట్లీ ప్రపోషనల్ అని ఎనివర్సలీ ప్రపోర్షనల్ అని మనం చెప్పుకుంటాం అందువలన ఈ ఎనివర్సలీ ప్రపోషనాలిటీలోకి వచ్చేటటువంటి ఇదే ఈ యొక్క ప్రియులు ప్రియురాళ్ళు ఇదంతా కూడా మీరు నిజం చెప్పండి గుండెల మీద చెయ్యేసుకుని ఎవ్వరన్నా పెళ్ళి అయిన తర్వాత కానీ లేదా పెళ్లికి ముందు ప్రేమ వ్యవహారాలు ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళు కొంతమందికి సక్సెస్ అవుతాయి అనుకోండి వీళ్ళు ఎవ్వరన్నా బాగుపడిన వాళ్ళు ఉన్నారా పెళ్లి అయిన వాళ్ళు కూడా ఇప్పుడు కాపురాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఏదో సమస్య చెప్తానే ఉంటారు ఏదో అప్పుల బాధ అంటాడు లేకపోతే భర్త ఇంకా సంపాదించట్లేదనో లేకపోతే భర్త తాగుతున్నాడనో రకరకాల సమస్యలు వస్తాయి వీళ్ళందరికీ విచిత్రం ఏమిటని తెలుసా మీకు అందరూ అసహించుకునేటటువంటి చాలామంది ఇప్పుడు జనరేషన్ మారింది అనుకోండి కొంతమంది అసహించుకునే మందుబాటులు కళ్ళకి వస్తే మనకి త్వరలో డబ్బు రాబోతుంది అని అర్థం ప్రపోర్షనాలిటీ సూత్రం అది సో ఈ విధంగా మనకి బంధువులు కళ్ళకి వస్తున్నారు కళకళలాడుతూ పెళ్ళి అవుతున్నట్టు కల్లోకి వస్తారు పెళ్ళి అవుతున్నట్టు వస్తే చనిపోయినట్టు రావాలి పెళ్ళి వస్తున్నట్టు వస్తే మంచిది కాదు అని అంటారు పెళ్లి కూతురు కొత్త పెళ్లి కూతురు కల్లోకి రావాలి నీకు నువ్వే కల్లోకి అనుకోండి అబ్బా అద్భుతం అనమాట ఆ తర్వాత త్వరలో కన్ను కొట్టుకోవడం అని ఉంటుంది మనకి తెల్లవారుజామున కూడా మనకి కళ్ళు కొట్టుకో కన్ను కొట్టుకోవడం ఇవన్నీ కూడా మన కొంతమందికి అనుభవంలోకి వస్తాయి ఇలా చాలా రకాలు మర్రి చెట్టు రావి చెట్టు తర్వాత ఇవి ఉమ్మెత్తు చెట్టు ఇవి కళ్ళలోకి రావాలి ఇవి కళ్ళలోకి వచ్చినప్పుడు మనకి ధనం రాబోతోంది అని అర్థం అలాగే ఆమదం చెట్టు ఆమదం నూనె రాసుకుంటున్నట్టు కనుక కళ్ళలోకి వస్తే త్వరలో మనకి జగడం యుద్ధం జరగబోతోంది శత్రునాశనం జరగబోతోంది అని అర్థం గొడుగు కల్లోకి వచ్చింది అనుకోండి మనము మన వంశీకులో మన దూరపు చుట్టాలు ఎవరో ఒకరు మన దగ్గర బంధువులు పైకి అని అర్థం ఇక చెప్పులు కళ్ళకి వచ్చినాయి అనుకోండి మనకి త్వరలో కష్టాలు పోతున్నాయి అని అర్థం మనము బండ రాయిని మనం కొడుతున్నట్టుగా కల్లోకి వచ్చింది అనుకోండి త్వరలో డబ్బు రాబోతోంది అని అర్థం క్లాస్ రూమ్ కల్లోకి వచ్చింది అనుకోండి స్టూడెంట్స్కి వస్తుంది ఎక్కువ జ్వరం వస్తుంది అనమాట మర్నాడు ఇటువంటి స్టూడెంట్స్కి ఏమవుతాయి క్లాస్ రూము క్లాస్ టీచర్ ఇలాంటి వాళ్ళు వస్తే జ్వరం కల్లా జ్వరం వచ్చేస్తుంది మర్నాడు కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తు ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏదైతే రాస్తున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా రాబోతుంది అని కాబట్టి ఏరోప్లేన్ ఎక్కినట్టు కల్లోకి వస్తే చాలామంది పెద్దలు మన వాళ్ళు చెప్తారు ఇంకా పైకి వెళ్ళిపోతున్నట్టే అని కాదు విదేశాలకు వెళ్ళిపోతున్నారు మనతో ట్రైన్ కల్లోకి వచ్చింది అనుకోండి మనకి త్వరలో మనం ఓ పొలం కొనబోతున్నాం అని అర్థం ఏమిటయ్యా ఇవన్నీను అనంటే పూర్వీకులు సాంప్రదాయాలు ఉంటాయి ఆచార వ్యవహారాలు కొన్ని ఉంటాయి ఉంటాయనమాట పెద్దవాళ్ళు ఏది చెప్తే మీ ఇంట్లో మీ అమ్మమ్మ మీ తాతయ్య మీ నాయనమ్మ మీ తాతయ్య ఏది చెప్తే అది శాసనం దీన్ని మించినటువంటి ఆచారము వ్యవహారం ఏమి ఉండదు అనమాట కాబట్టి చాలా మంది ఇటువంటి కళ్ళ మనకు వచ్చినప్పుడు అందరు కూడా ఏమండి గురుగారు రెమెడీస్ ఏంటండి రెమెడీస్ ఏంటండి అని అడుగుతూ ఉంటారు రెమెడీస్ అనేటటువంటివి ఏమి ఉండవండి రెమెడీస్ చేసుకుంటే మీకు అలా అలవాటు చేస్తారనమాట రెమెడీస్ చేసుకోవడం వల్ల వస్తుందని ఉప్పు మిరియాలు తీసి అప్పుడు కళ లేచిన తర్వాత పేడ కళలు వచ్చిన తర్వాత లేచి తలంటు స్నానం చేసి ఆ ఉప్పుని మిరియాలని భగవంతుడి దగ్గర పెట్టి దీపారాధన చేయడం ఒకటే రెమెడీ ఇక మనము దాన ధర్మాలు చేసుకోవాలి బాగా అనాథ పిల్లలకి దాన ధర్మాలు తర్వాత ఈ యొక్క సాధువులకి దాన ధర్మాలు చేసుకోవాలి వికలాంగులకి ధర్మాలు చేసుకోవాలి పేదవారికి దానం ధర్మాలు చేసుకోవాలి మనిషి ఇవి ఇవి తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు షాపింగ్కి వెళ్తున్నాడు కొంటున్నాడు ఇవన్నీ కూడా కాదు అందువలన మనం చేయాల్సింది ఏంటంటే చక్కగా ఈ ఇవి రెమెడీస్ ఇవి చక్కగా మీకు పన్నెండు ద్వాదశ రాశుల పైన ఈ యొక్క కళల ప్రభావం ప్రకారం మనం ఈ జాతకం ఈ ఈ యొక్క సంవత్సరంలో ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం వృశ్చిక రాశి ఈ వృష్టికి రాశి వారికి ట్రైన్ లో కల్లోకి వచ్చినాయి అనుకోండి మనకి దూరపు ప్రయాణాలు పడ్డాయి అని అర్థం నేను ఈ తేలులు కల్లోకి వచ్చినాయి అనుకోండి డబ్బులు రాబోతున్నాయి ఇదేంటే బాబు తేలికి డబ్బులు కంటే అది పండితులు మా డ్యూటీ మమ్మల్ని చేసుకొని నేను మ్యాస్టర్ డ్యూటీ మ్యాస్టర్ మనం ఎగ్జాంపుల్స్తో సహా చెప్తాను హైటెక్ అని పాపం ఒక అబ్బాయి ఉండేవాడు మంచిగా తిరిగేవాడు అతనికి కల్లోకి ఏమొచ్చిందండి పాము కల్లోకి వచ్చింది ఆ రోజే అతను భార్య తిట్టడము తల్లి తిట్టడము వెళ్ళిపోయి బండి కింద పొరపెట్టేశాడు నగర్ రైల్వే స్టేషన్లో టెన్ ఇయర్స్ అయింది ఇప్పటికీ ఎగ్జాక్ట్లీ జరుగుతాయమ్మా అందువల్ల మనము మరి అప్పుడు ఏం చేసేవాడు ఏ నేను జ్యోతిషం లేదు గురువులను నమ్మను అది మనిషి మంచాడు మళ్ళీ అందరికీ రోజు మందు ఇచ్చేవాడు కానీ శాస్త్రం ఎవరో అస అశాస్త్రమైనటువంటి అవైదికమైనటువంటి పద్ధతుల్లో ఉన్న నాలెడ్జ్ లేనటువంటి జ్యోతిష్కులు చెప్పి వాళ్ళతో తిరిగేయడం వల్ల ఏమైపోయిందంటే మొత్తం జ్యోతిష్ శాస్త్రం మీద నమ్మకం పోయింది దేవుడు మీద నమ్మకం పోయింది అది ఇప్పుడు వృషిక రాశి వాళ్ళకి అలా జరుగుతుంది అనమాట ఏంటంటే చచ్చిపోవడం కాదండి మిమ్మల్ని అబద్ధం చేసుకుపోయి అంటే ఏంటంటే ఈ గురుబలం తగ్గిపోతుంది తగ్గిపోవడం వల్ల శాస్త్రాల మీద దేవాలయాల మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతాయి తగ్గిపోయి గురువులు మిమ్మల్ని వదిలేస్తారు అందరూ డౌట్ లేదనమాట మీరు ఎంత మంచిగా చెప్పినా కూడా మీరు సస్పెండెడ్ ఆర్ సస్పెండెడ్ యుల్ బి సస్పెండెడ్ ఫర్ సమ్ స్కూల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా చాలా జాగ్రత్తగా చదువుకోవాలి అండ్ ఈ వృష్టి రాశి వారికి చక్కగా మనకి రాహువు పంచమ శని నడుస్తున్నాడు కాబట్టి ఈ మనకి ఐరన్ విపరీతంగా కల్లోకి వస్తూ ఉంటది ఆయిల్ కల్లోకి వస్తూ ఉంటది అండ్ నవగ్రహాల గుడికి వెళ్ళి నూనె పోసి అభిషేకం చేయమంటే స్రవంతైన ఒక అమ్మాయి స్కేటింగ్ లాగా జారిపోయి నడుమని అనమాట అంటే ఇవంతా దాని వల్ల డ్యామేజ్ జరుగుతుందంటే అర్థం ఏమిటి వచ్చింది కల్లోకి నూనె కల్లోకి వచ్చింది ఇంకో స్రవంతైన అమ్మాయి ఉంటుంది గానగాపురం నుంచి అక్కల్కోట మహారాజు వెళ్తున్నప్పుడు పాపం బాగానే వచ్చింది ట్రిమ్గా తయారై చక్కగా నడుము పటాక్ మన కార్లో వెళ్ళాము అక్కలకోటకి నడుము ఒక వర్తిబుర ఈ వెనకాల ఉన్నటువంటి వర్తిబుర కాలంలో ఒక పూస మెన్ను పూస పౌరు తప్పుకుంది అంటే కర్మలు తీస్తాడు దత్తాత్రేయుడు కాబట్టి ఇవన్నీ నాకులా సత్యాలనమాట కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఈ వృశ్చిక రాశి వారు అద్భుతాలు సృష్టిస్తారు డబ్బు బాగా వస్తుంది అప్పులు చాలా బాగా వస్తాయి భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఇవన్నీ ఏమి ఉండవు కాకపోతే భర్త కొంచెం చెడు అలవాట్లకి వీటికి అవతల జీవిత భాగస్వామి అవడానికి కొంతమందికి అవకాశం ఉంది తాగుడు నీగుడు ఇలాంటివే ఉంటాయి కదా లేదా అవతల ట్రాప్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇలాంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా చూడాలి దీనికి రావడానికి ముందు ఏం చేస్తాడంటే పక్షి కళ్ళకు వస్తుంది పాము రై వస్తుంది అండ్ ఒక వల వల వేస్తాడు కదా భోజవాడు అలా వేటగాడు అవన్నీ కూడా ఆరో కల్లోకి రావడము తర్వాత బాణముతో పెట్టపడిపోవడము ఇలాంటివి కల్లోకి వస్తాయి కొంతమందికి రక్తం కల్లోకి వస్తూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క గురుబలం ఎప్పుడైతే తగ్గిపోయిందో మాకు మనకి చేతబళ్ళు ఇలాంటివన్నీ నమ్మేటటువంటి వాళ్ళు అటువంటి వాళ్ళకి చా బ్లాక్ మ్యాజిక్స్ జరిగాయి అనేటటువంటి అనుమానాలు పట్టుకుంటాయి రక్తము స్కల్స్ ఇలాంటివన్నీ కూడా కల్లోకి వచ్చినటువంటి వాళ్ళకి ఆరోగ్యం దెబ్బతింటుంది కాబట్టి మానసికమైనటువంటి దారుఢ్యము తగ్గుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ విధంగా ఈ యొక్క వృషిక రాశి వారు అనేకమైనటువంటి వింతలు విశేషాలు కళల రూపంలో చూస్తారు గొడుగు కల్లోకి వస్తుంది పూర్వీకులు మని పితృణాలు అవన్నీ తీర్చుకోవాల్సినటువంటి సమయం సందర్భం వస్తుంది కాబట్టి ఎవరైతే ఇంకా ఇది ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లాగా తీసుకోండి చక్కగా జ్యోతిష్యంలో సీరియస్గా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి ఇది మార్గ సూచిక అటువంటి వాళ్ళు మీరు నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చెప్తున్నాం కాబట్టి మీరు కంపల్సరీ మమ్మల్ని వాట్సాప్లో మీరు నన్ను కాంటాక్ట్ చేయండి అండ్ ఫోన్ చేయడం వల్ల ఏం ఉపయోగం ఉండదు ఫోన్లో ఎత్తలేము మనం కాబట్టి సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు చేయండి అండ్ కొంతమంది బ్యాచ్ ఉంటారు వాళ్ళు ఏంటంటే ఇలాగా ఏమైనా టైటిల్స్ వేరేగా ఉన్నాయండి తర్వాత ఒకదానికోటి సంబంధం లేదండి లేకపోతే టైటిల్స్ ఒకటేను నెక్స్ట్ రెండవది ఏంటంటే అబ్జెక్షన్ కామెంట్స్ కామెంట్స్ ఆపేస్తున్నారండి అంటే ఛానల్ ఓనర్లకి ఆ ప్రాబ్లం ఉంటుంది అలాగే డైనమిక్ హరీష్ అని ఉంటాడు అనమాట ఈ ఈ యొక్క ప్రోగ్రామ్స్కి మొత్తం కెమెరామెన్ అనమాట వాళ్ళ ఇష్టం వాళ్ళ చేతుల్లో ఉంటుంది అనమాట ఎడిటర్స్ వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు అదొక టీం వర్క్ అనమాట అందరు కళ్ళు కోలుకొని చేసుకుంటారు కాబట్టి దాన్ని ఏమి తప్పపట్టకండి మీకు కావాల్సిన జాతకం బాగుందా లేదా చూసుకునే ప్రాబ్లమ్స్ ఉంటే సొల్యూషన్స్ అడగండి ఓకే అండ్ సలహాలు గిలహాలు సంప్రదింపులు ఇవన్నీ కూడా కమర్షియల్ వాళ్ళని అడగాల చక్కగా డబ్బులు తీసుకునేటటువంటి వాళ్ళని లక్షల లక్షలు శాంతులు అని ఇవన్నీ చేసేటటువంటి వాళ్ళకి అందరికి చేయాలి ఇది పేదవాళ్ళ ఛానల్ పేదవాళ్ళ కోసం చెప్పబడేటటువంటిది కాబట్టి చక్కగా మీరు చేసుకోండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి గురు జపం చేయండి గురు స్తోత్రాలు చదవండి గురు కి కిలోం పన్న శనగల్ని పసుపు రంగు నుంచి పేద బ్రాహ్మలకి గురువారం నడు ఉదయం ఏడు గంటలకి మీరు దానం చేసుకోండి అలాగే చక్కగా మేడిచెట్టుకు నీళ్ళు పోయి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోండి బ్రహ్మానికి ఉంటుంది శుభమస్తు